ఇదండి మునక్కాయ చెట్టు. ఫ్లవర్స్ అయితే ఇలాగ వస్తాయి చక్కగా. కాయలు వచ్చి చాలా కాయలు వచ్చినాయి, ఎవరు కోసుకోలేదు, వదిలేశారు. క్వార్టర్స్లో, రైల్వే క్వార్టర్స్లో ఎక్కువ కాయలు అయితే ఎన్ని తింటారో వదిలేశారు అనమాట. లేకుంటే ఒక్కోసారి చేదు ఉంటే కూడా కాయలు కోసుకోరండి, వదిలేస్తారు. కొన్ని వీటిలో కూడా బీరకాయలు, దోసకాయలు చేదు వచ్చినట్లు మునక్కాయ కూడా చేదు వస్తుంది, అలాంటివి కోసుకోరు. ఇదిగోండి పిందెలు ఈడున్నాయి చూడండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి, అన్నీ వదిలేశారు. చాలా వరకు కింద పడిపోయినాయి కూడా అక్కడక్కడ కాయలు. ఇలాగ చాలా కాయలు వచ్చినప్పుడు మనమైతే ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా మనం తినలేము అనుకున్నప్పుడు చక్కగా ఊరగాయ పెట్టుకోవచ్చు అండి. మునక్కాయ ఊరగాయ కూడా పెట్టుకోవచ్చు. చూడండి చెట్టు నిండా కాయలు ఉన్నాయి. వాళ్ళు లేక కోసుకోలేదో, టేస్ట్ బాగాలేక కోసుకోలేదో, చేదు ఉన్నాయి కోసుకోలేదో తెలీదు. కాయలు అయితే బ్రహ్మాండంగా కాసి అయిపోయినాయి.